విశాఖ అంటే అందరికీ గుర్తుకు వచ్చేది సముద్రం. అయితే ఇప్పుడు ఆ సముద్రమే కోతకు గురవుతుంది. దీంతో ప్రజలు, పర్యాటకులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం బీచ్ పరిసర ప్రాంతం అంతటా కూడా సముద్రపు నీరు ముందుకు రావడంతో సాగర తీరానికి వెళ్లాలంటే ప్రజలు భయపడుతున్నారు. తుఫాను వచ్చిన ప్రతిసారి కోతకు గురికావడం పరిపాటి అవుతుందని ఆవేదన చెందుతున్నారు. తీర కోతపై మరింత సమాచారాన్ని మా విశాఖ ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం కాస్త అల్పపీడనంగా మారడం అయితే జరిగింది. అందుకు సంబంధించి అయితే దాదాపు బంగాళాఖాత పరిసర ప్రాంతాల్లో తీరం వెంబడి ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతం అంతా కూడా భారీ వర్షాలు కురవడంతో దాదాపు సముద్రం అంతా కూడా అతలాకుతలంగా మారడంతో విశాఖపట్నం ఎక్కడైతే ఆర్కే బీచ్ ఉంటుందో ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఎక్కువగా అత్యధికంగా పర్యాటకులు వస్తున్నారో ఆ ప్రాంతంలో తీరంకి తీరం అయితే కోతకు గురైందనే విషయం అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు మనం విజువల్స్ అయితే చాలా క్లియర్ గా చూస్తున్నాము. ఇక్కడ దాదాపు తీరం వెంబడి అయితే పబ్లిక్ నడిచే దారి, పర్యాటకులు నడిచే దారి ఏదైతే ఉంటుందో ఆ దారి అంతా కూడా మోసపోయి దాదాపు వాటర్ అంతా, I mean సముద్రం సీ బీచ్ వేవ్స్ అన్ని కూడా ఇక్కడ వరకు చివరి వరకు చేరుకోవడం అయితే జరుగుతుంది. ఇదంతా కూడా మనం ఒక ఎత్తైతే ఈ తీరం వెంబడి కోతకు గురవడంతో దాదాపు ఇక్కడ గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వం జీవీఎంసీ అధికారులు కావచ్చు, అలానే ఓషియో డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎక్కడి వరకు అయితే కోత కాకుండా ఏర్పాట్లు చేస్తూ నిత్యం వాటిని పర్యాటకులకు ఆకర్షణీయంగా ఏదైతే ఏర్పాట్లు చేశారో అవన్నీ కూడా కొట్టుకుపోయి రావడం అయితే ముందుకు రావడం అయితే జరుగుతుంది. మనం యూటిలైజ్ చేసిన వాటర్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ఈ గట్ల రూపాన అయితే దీన్ని బీచ్ లోకి వదులుతుంటారు. అది కూడా ఈ బ్లాక్ శాండ్ కూడా అందులోపలికి వెళ్లకుండా ఈ యొక్క తీవ్రమైన తాకిడి వల్ల ఈ బ్లాక్ శాండ్ కూడా ఇక్కడే ఉండిపోవడం అయితే జరుగుతుంది. ఈ బ్లాక్ శాండ్ అనేది ఏంటంటే రెండు రెండింటి మధ్య, I mean యువతలు మనం పంపించే వాటర్ అవతల నుండి వచ్చే బీచ్ నుండి వచ్చే వాటర్ మధ్య కూడా తరంగ దీని వల్ల అయితే ఈ యొక్క బ్లాక్ శాండ్ అనేది ఏర్పడుతుందనే విషయాన్ని కూడా ఓషియోగ్రఫీ వాళ్ళు అయితే మనకు తెలియజేస్తుంటారు. ముఖ్యంగా ఈ తీరం వెంబడి ఇట్లా కొట్టుకు రావడంతో పర్యాటకులందరూ కూడా తీవ్ర ఎద్దడి ఎదుర్కొంటున్నారనే విషయాన్ని కూడా మనకు తెలియజేస్తున్నారు. నిత్యం ఈ యొక్క తీరం కోతకు గురి కావడం అయితే చాలా ఘోరంగా ఉంటుందనే విషయాన్ని కూడా ఇక్కడ ఉన్న పర్యాటకులు అయితే తెలియజేస్తుంటారు. ముఖ్యంగా ఈ తీరం కోతకు గురి కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే అధికారులు ఎప్పటికప్పుడు ఎన్నిసార్లు సమీక్షలు నిర్వహిస్తుంటారు, ఎన్నోసార్లు ఏం చేస్తుంటారు, కానీ ఎప్పుడు కూడా ఈ తీరం వెంబడి కొట్టుకుపోయి వస్తున్నా కూడా కనీసం ఏ స్పందన లేకుండా ప్రతిసారి కూడా ప్రత్యామ్నాయంగా ఆ నిమిషానికి ఏదో ఒక పనులు చేస్తున్నారు తప్ప దానికి ప్రత్యామ్నాయంగానే చేయడం తప్ప శాశ్వతంగా ఎటువంటి పరిష్కారం చూపకపోవడంతో ఈ యొక్క తీరం అయితే ఇలా కొట్టుకు రావడం, ఈ యొక్క అంటే అభివృద్ధి చేసింది కాస్త మరింత డొల్లగా మారిపోతూ అవడం, అంటే ప్రభుత్వ ప్రజలు సొమ్మునైతే ఖర్చు పెడతారే తప్ప అది శాశ్వత పరిష్కారం లేకపోవడంతో ఖర్చు అవుతూనే ఖర్చు అవుతూనే ఖర్చు అవుతూనే ఉండడం తప్ప ఎటువంటిది కూడా ఎవరికి ఇచ్చే విధంగా లేకపోవడంతో ఇది ఎప్పటికీ కూడా ఈ తీరం వెంబడి కొట్టుకుపోతుంటది. పర్యాటకంగా అభివృద్ధి చెందాల్సిన ఈ యొక్క ప్రాంతంలో ఇలా నిత్యం ఈ యొక్క తీరం కోతకు గురి కావడం అయితే చాలా ఇబ్బందిగా ఉంటుందనే విషయాన్ని అయితే మనకి ప్రజలు అయితే తెలియజేస్తున్నారు. ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో శాశ్వత పరిష్కారం చూపి ఇలా కోతకు గురి కాకుండా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోకుండా శాశ్వత చర్యలు, I mean ఒకసారి చేసి మళ్ళీ వెంటనే తప్పించే విధంగా కాకుండా శాశ్వత చర్యలు తీసుకొని మరోసారి తీరం ఇలా కోత గురి కాకుండా ఈ బ్లాక్ శాండ్ అనేది రాకుండా దీన్ని అందంగా తయారు చేయాలన్న విషయాన్ని అయితే పబ్లిక్ అయితే కోరుకోవడం జరుగుతుంది. కెమెరా పర్సన్ కెమెరామెన్ ప్రసాద్ తో సూర్యప్రకాష్, rajnews, విశాఖపట్నం.